హలో అండి, ఒక మంచి విక్రమ బేతాళ కథను విందాం. పూర్వం స్వర్ణదీప్తిక అనే రాజ్యంలో కొండల ప్రాంతంలో ఒక గ్రామం ఉండేది. ఆ గ్రామంలో విక్రముడు, విజయుడు, వీరసేనుడు అనే ముగ్గురు క్షత్రియ యువకులు ఉండేవారు. చిన్నప్పటి నుంచి కలిసి చదువుకున్నారు, కలిసే పెరిగారు. ముగ్గురు ప్రాణ స్నేహితులు. ఒకసారి ఆ ముగ్గురు కొండపై ఉన్న శివాలయంలో కలుసుకుని మాట్లాడుకుంటూ ఉన్నారు. మాటల మధ్యలో విక్రముడు, మన చదువు సంధ్యలు పూర్తయ్యాయి, కానీ మన తల్లిదండ్రులు మనల్ని ఏ పని చెయ్యనీయడం లేదు. ఇలా ఎన్నాళ్ళు ఖాళీగా ఉంటాం, ఏదో ఒకటి చెయ్యాలి అని అంటాడు. ఇది విన్న విజయుడు, నువ్వన్నది నిజం, మనకు చదువు సంధ్యలు ఉన్నాయి, శక్తి సామర్థ్యాలు ఉన్నాయి, కానీ అవి దేనికి ఉపయోగపడలేకపోతున్నాయి అని అంటాడు.
అప్పుడు వీరసేనుడు,
నలుగురికి పనికొచ్చే ఏదైనా ఒక పని చెయ్యాలి. ఇంకొన్నాళ్లలో మన పెళ్లి తర్వాత మనం ఇలా కలుసుకోలేకపోవచ్చు. కాబట్టి ముగ్గురూ కలిసి ప్రజలకు మేలు చేసే ఏదైనా పని చెయ్యాలి అని అంటాడు. ఇదంతా వింటున్న పూజారి నవ్వుతూ వచ్చి, మీ మాటలు నిజంగా మెచ్చదగినదే. మీరన్నట్టు ఉపయోగించని కత్తి, ఆలోచించని మెదడు రెండూ దేనికి పనికి రాకుండా పోతుంది. నిస్వార్థంగా చేసే ప్రతి పని ఒక గొప్ప పనే. ఈ పక్కన ఉన్న అడవిలో ఒక పులి వచ్చి యథేచ్ఛగా తిరుగుతూ మేకలను గొర్రెలను పట్టి తినేస్తోందట. కాపరులు భయపడిపోతున్నారు. మీరు ఆ పులిని పట్టి చంపినట్లయితే చుట్టుపక్కల గ్రామాల్లోని ప్రజలందరికీ ఎంతో మేలు చేసినట్టు అని చెబుతాడు. ఇది విన్న ముగ్గురు, పులిని చంపడం పెద్ద గొప్ప విషయమేం కాదు, మేము బ్రహ్మరాక్షసునైనా చంపగలం, రేపే వెళ్ళి ఆ పని పడతాం అని అంటారు. మరుసటి రోజు పొద్దున ముగ్గురు వరలలో కత్తులు దాచుకుని అడవి వైపుకి బయలుదేరారు. అలా మధ్యాహ్నం దాకా తిరిగిన వాళ్లకు పులిజాడ కనిపించలేదు. అడవిలో దొరికిన పళ్లను దుంపలను కోసుకుని ఆకలి తీర్చుకుని సెలయేటిలో నీళ్లు తాగుతూ ఉండగా వాళ్లకు ఒక గుహలో నుంచి కేకలు వినిపించాయి. ఈ పులి గొర్రెలనే కాకుండా మనుషులను కూడా చంపి తినేస్తున్నట్టు ఉంది, పదండి అక్కడికెళదాం అని ముగ్గురు గుహ వైపుకి వెళ్లారు. వాళ్ళు గుహను చేరేటప్పటికీ గుహ నుంచి ఒక పెద్ద పాము బుసలు కొడుతూ బయటకి వచ్చింది. ముగ్గురు ఒకేసారి కత్తితో దాడి చేసి ఆ పామును మూడు ముక్కలు చేశారు. గుహలో నుంచి మూలుగు వినిపించడంతో ముగ్గురు లోపలికి పరిగెత్తుకుని వెళ్లారు. ఆ చీకట్లో వాళ్లకు ఒక సాధువు కనిపించాడు. వాళ్ళు ఆశ్చర్యంతో, స్వామి, ఈ ప్రాంతంలో ఒక సాధువు ఉన్నట్టు మాకు తెలియనైనా తెలియదే అని అంటారు. దానికా సాధువు, దురాశే నన్ను ఇక్కడి దాకా తీసుకొచ్చింది. సంసారినై రాజభోగాలు అనుభవిద్దామని హిమాలయాల్లో ఉన్న మా గురువు వద్ద నుంచి మూడు మహిమగల ఉంగరాలను దొంగలించి తెచ్చాను. ఇప్పుడు ఆ విష సర్పానికి బలయ్యాను. ఇందులో ఎర్రటి రంగు రాయిగల ఉంగరాన్ని ధరిస్తే సరైన సమయాల్లో సరిగ్గా ఆలోచించే శక్తిని ఇస్తుంది. ఇక పచ్చటి రంగు ఉంగరం ఆలోచించిన విధానాల్ని ఎక్కడ ఎలా అమలు చేయాలో తెలుపుతుంది.
నీలం రంగు ఉంగరం ఆలోచించి అమలు చేసే విధానాలను సాధించగలిగే శక్తిని ఇస్తుంది. మీ ముగ్గురికి తలా ఒక ఉంగరాన్ని ఇస్తాను అని చెప్పి ఎర్ర రంగు రాయిని విక్రముడికి, పచ్చ రంగు రాయిని విజయుడికి, నీలపు రంగు రాయిని వీరసేనుడికి ఇచ్చి సాధువు కన్నుమూస్తాడు. ముగ్గురికి ఇది కల నిజమా అన్న ఆశ్చర్యం కలుగుతుంది. తరువాత ఆ ముగ్గురు కలిసి సాధువుకు చితిపేర్చి దహన కార్యక్రమాలను జరుపుతారు. తరువాత ముగ్గురు తమకు దొరికిన ఉంగరాలతో ఇళ్లకు చేరుతారు. రాత్రంతా ముగ్గురికి నిద్రరాదు. ఈ ఉంగరం గురించి ఇంట్లో ఉన్న వాళ్ళెవ్వరికీ చెప్పలేదు. ఈ ఉంగరాన్ని ఎలాగైనా రాజుకు చేర్చాలని నిర్ణయించుకుంటారు. ఇలాంటి ఒక అద్భుతమైన ఉంగరం రాజు వద్ద ఉంటే ప్రజలకు మేలు కలుగుతుందని ముగ్గురు అదే విధంగా ఆలోచించి పొద్దున గుర్రాలలో ఒకరు తరువాత ఒకరు బయలుదేరి వెళతారు. ముందుగా విక్రముడు రాజు వద్దకు వెళ్ళి, మహారాజా, నా దగ్గర ఒక అపూర్వమైన ఉంగరం ఉంది. దానిని ధరిస్తే సరైన సమయంలో సరి అయిన ఆలోచనలను కలగజేస్తుంది. అటువంటి ఉంగరం సామాన్యుడైన నా వద్ద ఉండటం కన్నా దేశానికి ప్రభువైన మీ వద్ద ఉంటే ప్రజలకంతా ఎంతో మేలు జరుగుతుందని, మన రాజ్యం అభివృద్ధి చెందడానికి దోహదపడుతుందని మీకు ఇవ్వడానికి వచ్చాను అని చెబుతాడు. రాజు ఆ ఉంగరాన్ని తీసుకుని విక్రముణ్ణి ఎంతో మెచ్చుకుని కొన్ని రోజులు తన ఆతిథ్యం స్వీకరించి వెళ్ళమని చెబుతాడు. తరువాత కొద్దిసేపటికి విజయుడు అక్కడికి చేరుకుంటాడు. విజయుడు మహారాజుతో, ప్రభు, నా వద్ద గల మహిమగల ఉంగరం ఒకటి మీకు వచ్చే మంచి ఆలోచనలని ఎలా ఎప్పుడు అమలు చెయ్యాలి అని నిర్దేశిస్తుంది. ఆ ఉంగరాన్ని మీకు కానుకగా ఇవ్వటానికి వచ్చాను అని చెబుతాడు. రాజు ఎంతో సంతోషించి విజయుడిని కూడా కొన్ని రోజులు తన ఆతిథ్యం స్వీకరించి వెళ్ళమని చెబుతాడు. తరువాత కొద్దిసేపటికి
వీరసేనుడు అక్కడికి చేరుకుని.
ప్రభు, ఈ మహిమగల ఉంగరాన్ని ధరించారంటే మీ ఆలోచనలతో మీరు ఆచరణలో పెట్టాలనుకుంటున్న పనులు చేయటానికి మీకు శక్తి సామర్థ్యాలను కలిగచేస్తాయి అని చెబుతాడు. ఈ ఉంగరం రాజుకు మరింత అద్భుతంగా అనిపించి అతడిని కూడా కొన్ని రోజుల పాటు తన ఆతిథ్యంలో ఉండమని చెబుతాడు. రాజుకు అరుంధతి అనే ఒక అందమైన కూతురు ఉంది. యుక్త వయసుకు వచ్చిన అరుంధతికి పెళ్లి చేయాలని రాజు ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాడు. అయితే అరుంధతి మాత్రం తనకు ఏ యువరాజు నచ్చడం లేదని, వాళ్ళందరూ స్వార్థంతో రాజ్యం కోసం పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నారని, అటువంటి వరుణ్ణి తాను వరించనని, ఎవరైతే నిస్వార్థంగా రాజ్యం కోసం మంచి పనులు చెయ్యాలనుకుంటున్నాడో వాళ్లనే పెళ్లాడతానని చెబుతూ వచ్చింది. రాజు అరుంధతి వద్దకు వచ్చి, తల్లి, ఈరోజు నా వద్దకు ముగ్గురు యువకులు వచ్చారు. ముగ్గురు అందగాళ్లు, శక్తి సామర్థ్యాలు కలవాళ్లు. తమ దగ్గర ఉన్న మహిమగల ఉంగరాన్ని నాకు ఇవ్వాలన్న ఉద్దేశంతో వచ్చారు. వారి నిస్వార్థానికి మెచ్చి ఎవరి ఉంగరం వాళ్లకు ఇచ్చేయాలని అనుకుంటున్నాను అని చెబుతాడు. ఇది విన్న అరుంధతి, ఆ ముగ్గురిని నేను ఇందాక ఉద్యానవనంలో చూశాను అని చెబుతుంది. అప్పుడు రాజు, ఆ ముగ్గురు యువకులలో నీకెవరైనా నచ్చారా అని అడుగుతాడు. అప్పుడు అరుంధతి, వాళ్ళ అభిప్రాయం కూడా కనుక్కోవాలి కదా అని అంటుంది. వాళ్ళ సంగతి అటుంచు, నువ్వైతే ఆ ముగ్గురిలో ఎవర్ని వరుడుగా ఎన్నుకుంటావో చెప్పు అని అడుగుతాడు. అప్పుడు అరుంధతి, నాన్న, మీరు ముగ్గురికి వాళ్ళ వాళ్ళ ఉంగరాలు వాళ్లకు ఇచ్చేస్తున్నారు కాబట్టి ఎర్ర రంగు ఉంగరం కలిగిన
విక్రముడితో నా పెళ్లి జరిపించండి అని చెబుతుంది.
రాజు అరుంధతిని ఇంకేమీ అడగకుండా తన కుమార్తె పెళ్లి సమస్య తానే పరిష్కరించుకుందని సంతోషంగా అరుంధతిని విక్రముడికిచ్చి వివాహం జరిపించాడు. తరువాత విక్రముడు విజయుడికి మంత్రి పదవి,
వీరసేనుడికి సైన్యాధ్యక్ష పదవిని ఇచ్చాడు.
బేతాళుడు కథ చెప్పి, రాజా, అరుంధతి నిర్ణయం అవివేకంగా కనిపించడం లేదా? తాను నిజంగా నిస్వార్థమైన వాణ్ణే పెళ్లి చేసుకోవాలనుకుంటే దానికి ముగ్గురు అర్హులే కదా. కోరిన శక్తి సామర్థ్యాలు ఇచ్చే నీలపు రంగు రాయగలిగిన
వీరసేనుణ్ణి చేసుకోవచ్చు కదా.
ఈ సందేహానికి సమాధానం తెలిసి చెప్పకపోతే నీ తల 1000 ముక్కలవుతుంది అంటాడు. దానికి విక్రమార్కుడు, ఎప్పుడైతే ముగ్గురు తమ ఉంగరాలను రాజుకు ఇచ్చారో అప్పుడే ముగ్గురు నిస్వార్థులని తెలుస్తోంది. రాజు ఎవరి ఉంగరాలను వాళ్లకు ఇచ్చేస్తున్నాను అని చెప్పాడు కాబట్టి పచ్చరంగు ఉన్న రాయి మంచి ఆలోచనలను ఎలా అమలు చేయాలో తెలుపుతుంది. నీలం రంగు రాయి అది అమలు చేయడానికి కావలసిన శక్తి సామర్థ్యాలను ఇస్తుంది. ఈ రెండు ఉంగరాలు పనిచేయాలంటే దానికి ఆధారం ఎరుపు రంగు రాయి. ఎరుపు రంగు రాయి మంచి ఆలోచనలను కలగజేస్తుంది. అది లేకపోతే మిగిలిన రెండు ఉంగరాలతో ప్రయోజనం ఉండదు. అందుకే అరుంధతి ఆలోచించి ఎరుపు రంగు ఉంగరం గల విక్రముణ్ణే వరించింది. ఇది గ్రహించిన విక్రముడు తనకు వచ్చిన ఆలోచనలను సరి అయిన మార్గంలో పెట్టడానికి పచ్చరంగు రాయిగల విజయుణ్ణి మంత్రిగా నియమించాడు. తరువాత వాటిని అమలుపరచడానికి నీలం రంగు రాయి కలిగిన
వీరసేనుణ్ణి సైన్యాధ్యక్షుడిగా చేశాడు.
కాబట్టి అరుంధతి అవివేకురాలు కాదు, గొప్ప తెలివైనది అని అంటాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్ళీ చెట్టెక్కాడు. ఇదండి చందమామలోని ఒక మంచి కథ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.